Hey, hey, teach me how to Dougie, hey. They be like, smooth, what? Can you teach me how to Dougie?
కన్నా చెప్పేస్తున్నా.
ఇ- ఇదేంది?
You know why?
దేనికి
Cause all the bitches love me.
ఇది కుట్టదానా?
All I need is a beat that's super pumping, and for you, you, you to back it up and it.
తేనెటీగలు కుట్టకుండా ఎందుకు ఉంటాయి? వాటిని మనం handle చేసే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
Put your arms out front,
ఆహా. ఇదే బ్రీడు?
ఇది మెలిఫెరా సార్.
They gon' be on you when they see you hit that Dougie ride.
మెలిఫెరా. ఇప్పుడు దాంట్లో ఉండే మూడిట్లో ఏది?
Ain't nobody fucking with my bro from
ఏదండి?
డ్రోను.
He go by Bubba and he hit that
ఆ మూడు దీంట్లోనే ఉంటాయి.
అచ్చా, మూడు దీంట్లోనే ఉంటాయా?
I ain't from Dallas, but I I show my moves
ఇది డ్రోన్ బీ,
okay.
on to everybody I lead the
ఇవన్నీ వర్కర్ బీస్.
ఆహా.
functions and all the ladies tryna screw me.
అచ్చా, ఇవి Honey కలెక్ట్ చేసుకొచ్చి దీంట్లో
Now you just
ఇదిగోండి, ఇది
పెడతా.
and I'ma do Niggas love to hate, so they
queen bee.
queen B.
try to shoot me.
ఇది ఈ మూడు ఒకే దాంట్లో ఉండే ఒక ఫ్యామిలీ అనమాట.
ఓకే.
సో ఇది అలా ప్రతి ఫ్రేమ్ మీద తిరుగుతూ ఎగ్స్ పెడతా ఉంటుంది.
ఆహా.
ఎగ్ పెడుతుంది చూడండి ఇప్పుడు.
ఇప్పుడు ఈ వ్యాక్స్ అంతా ఏ క్రియేట్ చేసినాయా?
ఆ, అవే బిల్డ్ చేసుకుంటాం.
మనం ఓన్లీ ఫ్రేమ్ పెడతాం అంతే.
జస్ట్ ఉడి ఈ ఫ్రేమ్ ఇస్తాం. ఇది ఎందుకు ఇస్తామంటే మనం హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఆ,
దూరంగా ఉన్నాయి, బయటకు వచ్చి.
ఆ ఫ్రేమ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది మనం హార్వెస్ట్ చేసేటప్పుడు. ఈ ఫ్రేమ్ని ఇట్లాగా ఈ పీస్ మొత్తాన్ని ఇందులో ఎదిరిచ్చేసి ఫ్రేమ్ వరకు తీసుకెళ్ళిపోయి మిషన్లో పెట్టేసి తిప్పుతాం.
ఓకే. ఆ,
సో అప్పుడు Honey బయటకు వచ్చేస్తుంది ఆ ఎయిర్ ఫోర్స్కి.
ఓకే.
సో మళ్ళీ ఈ ఫ్రేమ్ తీసుకొచ్చేసి దీంట్లో పెడతాం. అదే ఈ ఫ్రేమ్ లేదనుకోండి, అది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి మనం హార్వెస్ట్ చేయడానికి కష్టం అయిపోద్ది, ఇరిగిపోద్ది, వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ బిల్డ్ చేసుకోవాలి, అది టైం వేస్ట్ అయిపోద్ది.
ఓకే. ఉమ్. పిక్ చేసుకోవడం కష్టం అయిపోద్ది వ్యాక్స్ ఉంటే. ఓకే, బాగుందన్న.
అట్లా
ఇట్లా ఎన్ని బాక్సులు ఉన్నాయి మొత్తం?
ఇద్దరా ఫోటో దిద్దారా పట్టుకొని
ఉమ్. ఆ, ఒకసారి ఇది పట్టుకో, ఇది పట్టుకో,
ఏ పండు ఏంది
ఏం కాదు మేడం,
పట్టుకో, జస్ట్ పట్టుకో.
అవి కరెక్ట్ కదా.
పండు అవి పట్టుకోకే అనుకో.
న- నన్ను ఆడియో వీడియో ఆన్
షేక్ చేయకుండా
షేక్ చేస్తే తిప్పేస్తాను.
డిస్టర్బ్ చేయనంత వరకు ఏమీ చేయదు సార్. వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. మనం మన గురించి పట్టించుకోని పాటు పట్టించుకోకూడదు.
ఆ, ఆ,
వాటి పని అవి చేసేసుకుంటూ ఉంటాయి. వాటిని బాగా మనం కంఫర్ట్ కానీ బాడీ స్ప్రేస్ కానీ అలాంటివి యూస్ చేసినప్పుడు ఏంటంటే ఆ స్మెల్కి అట్రాక్ట్ అయ్యి మీదకి వచ్చేస్తాయి.
ఉమ్. ఓ, వచ్చి కుట్టేస్తుంది.
సో మనం మీదకి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి హడావుడి చేసి కంగారు పడి అట్లాగా చేసామంటే ఆ ప్రెషర్కి అంటే వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి.
ఆ, ఓకే. ఇదన్నా ఇది దానికి ఫుడ్డా?
అది వచ్చేసి మనకి వాటర్ ఇస్తాం. వీటికి డిసీజెస్ ఏమన్నా వచ్చినా, మనం ఈ బాక్సులు పెట్టిన సరౌండింగ్స్లో ఎక్కడన్నా పెస్టిసైడ్స్ స్ప్రే చేసినా వాటి ఎఫెక్ట్ అవుతుంది.
ఉమ్.
సో ఆ టైంలో ఏంటంటే కొంచెం వాటికి మెడిసిన్ కలిపి గ్లూకోజ్తో కానీ లేదంటే షుగర్ సిరప్తో కానీ మెడిసిన్ కలిపి ఇస్తాం.